కాబట్టి అక్కడ భర్తకు ధైర్యం చెప్పే సందర్భంలో 1000 మంది బయట వాళ్ళు ఆయనకు ధైర్యం చెప్పడము ఒక ఎత్తు అయితే, భార్య భర్తకు ధైర్యం చెప్పడం ఒక ఎత్తు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ మాట మనము. ఎంత గొప్ప మాట అన్నారో చూడండి. 1000 మంది ఊరు ఊరంతా కదిలొచ్చింది ఆయన ఆపద వస్తే. ఊరు ఊరంతా కదిలొచ్చి, ఏం కాదయ్యా బాధపడకు, ఏమి కాదయ్యా దిగులు పడకు, మేమంతా లేమా, ఊరంతా ఉన్నాం, నీకేం కావాలి, 100 కావాలన్నా 1000 కావాలన్నా 1,00,000 కావాలన్నా మేము తెచ్చిస్తామయ్యా, నువ్వు సంతోషంగా ఉండు, బాగుండు అని వారు పదే పదే చెబుతున్నారట. అంత చెప్పినా తన మనసులో కాసింత వెలతి ఉంటుందట భర్తలో. ఆ వెలతి దేని వల్ల తీరుతుందో తెలుసా? కట్టుకున్న భార్య ఒక్కసారి పక్కన కూర్చోనో, పక్కన నిలబడో, ఒక్కసారి చేతి మీద చేతి వేసో, భుజం మీద చేతి వేసో, గుండెల మీద చేతి వేసో, ఒక్కసారి ఏమయ్యా ఎందుకు బాధపడుతున్నావయ్యా, పోయిన ఐశ్వర్యం మళ్ళా రాదనుకుంటున్నావా, పోయినది రాదనుకుంటున్నావా, పోయిన ఉద్యోగం రాదనుకుంటున్నావా, ఇంతకంటే గొప్పది వస్తుంది మనకు, మన దగ్గర ఉన్న పాతివ్రత్యం అలాంటిది, మనం ఇంతకంటే గొప్పగా బ్రతుకుతామయ్యా, ఎందుకు బాధపడుతున్నావయ్యా, మేము లేరా నీకు, ఇద్దరం కలుద్దాం, పోరాటం చేద్దాం, మళ్ళీ ప్రారంభం చేద్దాం జీవితం. ఈ రోజే పుట్టాం, ఈ రోజే పెళ్లి చేసుకున్నాం, ఈ రోజే 10 ఏళ్ళ పిల్లల వయసున్న పిల్లలు మనకు పుట్టారు, ఈ రోజే కొత్తగా ప్రారంభం చేద్దామయ్యా జీవితాన్ని అని ఒక్క మాట ఆ భార్య ఒక చేయి పట్టుకుని భర్త చేయి పట్టుకుని అంటే ఆయన ఎంత ధైర్యం వస్తుంది, 1000 ఏనుగులు ఇచ్చినటువంటి బలం వస్తుంది. మరి ఊళ్ళో 1000 మంది వచ్చి చెప్పారే, బలం రాలే తనకు. కానీ భార్య ఒక్కటి వచ్చి ఒక్క మాట అంటే ఏమయ్యా నేనున్నాను అనే మాట మాట్లాడితే తనకు 1000 ఏనుగుల బలం వస్తుందట భర్తకు. నిజమంటారా కాదంటారా? ఇది పొందలేదు ఎప్పుడు మనము ఏదో ఒక సందర్భంలో ఏదో కోణంలో పొందే ఉన్నాము. అదే కోణంలో భర్త కూడా ఆ స్త్రీకి భార్యకు బాధ వస్తే, ఇబ్బంది వస్తే ఆ రకంగానే చెప్పాలని చెప్తుంది. అదే ramayanam మనకు నేర్పుతుంది. అమ్మా నీకు తెలియని సీత విషయాలు కాతల్లి, కాబట్టి నీకు ధైర్యం చెప్తున్నానమ్మా అని చెప్పని ఇప్పుడు వచ్చినటువంటి కష్టము ఏ పాటిదమ్మా, ఎందరికో వచ్చాయి ఎగుడు దిగుళ్ళు, అందరూ అనుభవించారమ్మా, మనకంటే ముందు ఎందరో బాధపడ్డారు, ఇబ్బందులు పడ్డారు, అవన్నీ బాధలే తల్లి ఎప్పటికున్నాయా? బాధలు పోయాయి, కష్టాలు పోయాయి, వాళ్ళు కూడా పోయారమ్మా. కానీ దాన్ని ఓర్చుకొని తట్టుకున్నవాడు స్వర్గానికి పోయాడు, ఓర్చుకోలేక తట్టుకోలేకుండా బాధలు పడి ఇబ్బంది పడ్డాడు, నరకానికి వెళ్ళిపోయాడు. అది వద్దమ్మా, మనకు శుభమే జరుగుతుందమ్మా అని మళ్ళీ తిరిగి ఆ సీతమ్మ తల్లికి ధైర్యాన్ని చెప్తుంది. అప్పుడు ఆమె అంటుంది ఇంకా ఏమనంటే, బెంగ పెట్టుకోకు, ఇప్పుడు వచ్చినటువంటి ఈశ్వరుడు ఉన్నాడు మనకు, మనం రక్షించబడతాము అని మాట్లాడినంత మాత్రం చేత భర్తకు ఉపశాంతిస్తుంది వారి యొక్క వాక్కు, వారి యొక్క మాట. భర్తకి భార్య, భార్యకు భర్త అయినా సరే, భార్యకు భర్త, భర్త అయినా సరే ఈ సూత్రం ఇరువురికి వర్తిస్తుంది. కష్ట సమయాల్లో ఒకరికొకరు చేతిలో చేయి వేసుకొని చెప్పుకోవడం నేర్చుకోవాలి, నేర్పుతుంది ramayanam.